హలో అండి అందరికీ. ఈరోజు సైడ్ జాయింట్లో మెయిన్గా మనం తీసుకోవాల్సిన కొలతలు ఏంటి అంటే, ఎక్కడ తీసుకుంటే మనకి సైడ్ జాయింట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మూడే మూడు కొలతలండి. ఆ మూడు కొలతలు కనుక మనం కరెక్ట్గా తీసుకున్నాము అంటే సైడ్ జాయింట్ అనేది పర్ఫెక్ట్గా హ్యాండ్ వేసుకున్న బ్లౌజ్ ఇక్కడ కూడా ఎక్కడ కూడా ముడతలు అనేటివి రాకుండా ఉంటాయి. ఫస్ట్ మనము హ్యాండ్ కోసం సైడ్ అయితే ఫస్ట్ సైడ్ జాయింట్ కోసం ఫస్ట్ ఇదంతా కూడా మనం జాయింట్ చేసేసేయాలి. ఫస్ట్ అయితే ఇక క్లాత్ అనేది కదలకుండా చివరైతే ఒక కుట్టు వేసేసుకోవాలండి. నేనైతే కట్ చేసేసాను. ఇలా కుట్టు అయితే వేసేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే మనము హ్యాండ్ చుట్టు లూజ్ కాడ ఒక మార్కింగ్ అయితే పెట్టుకోవాలన్నమాట. కరెక్ట్గా చుట్టు లూజ్ కాడ ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. Then తర్వాత చంక లూజు, ఇక్కడ చంక లూజు ఇక్కడ షోల్డర్ కాడ నుంచి చంక దగ్గర వరకు ఆది బ్లౌజ్లో నుంచి కొలత చూసుకొని ఇది రెండోది. మూడోది వచ్చేటప్పటికి కింద నడుము దగ్గర మీరు ఉక్సులు పట్టి వైపు పెట్టే పని అయితే ఉక్సులు పట్టి వైపే పెట్టుకోవాలి. కాజా పట్టి వైపు మార్కింగ్ పెట్టే పని అయితే కాజా పట్టి వైపు దగ్గర నుంచి మార్కింగ్ ఇక్కడి నుంచి ఎంతైతే వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ మూడు మార్కింగ్స్ని కలుపుకుంటూ ఒక కుట్టు అయితే వేసుకోవాలి అండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సైడ్ జాయింట్ అనేది ఈ విధంగా మనం తీసుకున్నాము అంటే కరెక్ట్గా వస్తుందన్నమాట. హెచ్చు తగ్గులు రాదు. మీరు ఫిట్టింగ్ కూడా చాలా బాగా వస్తుందండి. ఈ విధంగా సైడ్ జాయింట్ అయితే వేశారు అంటే మళ్ళీ వన్ బై వన్ మూడు కుట్లు అనేటివి మనం వేసేసుకోవచ్చు. ఈ విధంగా పర్ఫెక్ట్గా రావాలి అంటే సైడ్ జాయింట్ని ఈ విధంగానే వేసుకోవాలి మనము. ఈ మూడు కుట్ల మీద మనం వేసుకున్నాము అంటే కరెక్ట్గా వస్తుంది, ఎక్కడ కూడా గూడలు రావు. ఓకేనా? ఒకసారి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది.